హాయ్ హలో అండి, welcome back to our channel JeyAndMomDiaries. So ఈరోజు ఇంకొక ట్రావెల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా ఎక్కడికి వెళ్ళాను అని చెప్పి. ఇది warangal Trip అయితే వేసాము. బాబు బర్త్డే అయిన నెక్స్ట్ డేనే మేము warangal Trip అయితే వచ్చాము. వరంగల్లో ఏమేం ప్లేసెస్ చూశాను, ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. warangal అనగానే ఏముంటుంది, ఆ 1000 స్తంభాలు కూడా ఒక్కటే కదా అన్న ఉద్దేశంలోనే నేను ఇన్నాళ్ళు ఉన్నాను. మా హస్బెండ్ ఎప్పుడు warangal అన్నా కూడా ఆ ఒక్క టెంపుల్ కోసం అంత దూరం వెళ్ళాలా అని చెప్పి అనేదాన్ని అనమాట. బట్ ఒక్కసారి సర్చ్ చేసాము ఏమేం ప్లేసెస్ అక్కడ మనం చూడటానికి ఉన్నాయి అని చెప్పి. ఒకసారి సర్చ్ చేయగానే చాలా ప్లేసెసే కనిపించాయి. అవన్నీ కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి, ఎలాగో ఇంట్లో రిలేటివ్స్ కూడా ఉన్నారు, సో ఒక ఫ్యామిలీ ట్రిప్ కూడా అలా అయిపోతుంది కదా, అందరితో కలిసి కొంచెం ఒక 2 డేస్ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ నుంచి అయితే మేము డైరెక్ట్గా ఒక 2 అవర్స్ జర్నీ వరంగల్కి, సో ట్రైన్లోనే జర్నీ చేసాము. అక్కడి నుంచి ఒక క్యాబ్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. పెద్దది 2 డేస్కి సరిపడా క్యాబ్ అయితే మాట్లాడుకున్నాము. అది మనకి అరౌండ్ 2 డేస్కి కలిపి 8000 వరకు ఛార్జ్ చేశారు. ఫస్ట్ ఇక్కడ మనకి చూపించే ప్లేస్ వచ్చేసి పాకాల్ లేక్ అయితే చూపిస్తున్నారు. ఇది మనకి ఏదైనా టూరిజంలో మాట్లాడుకుంటే ఈ ప్లేస్ అయితే ఇంక్లూడ్ చేయరంట, బట్ వీళ్ళు చూపిస్తాం ఆ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి అన్నారు. సో ఫస్ట్ పాకాల్ లేక్ వచ్చాము. warangal నుంచి ఈ పాకాల్ లేక్ చాలానే దూరం ఉంది. ఒక 1 to 1.5 hour to 2 hours వరకు టైం అయితే పట్టింది. అంత దూరం ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత మాకు ఈ ప్లేస్ చూడగానే వావ్, చాలా బాగుంది అనిపించింది అనమాట. ఎందుకంటే అంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఆ లొకేషన్ మనకి బ్యూటిఫుల్గా ఉండకపోతే అక్కడే మనకి నీరసం వచ్చేస్తుంది కదా. బట్ ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఈ లేక్ మొత్తాన్ని కూడా పాకాల్ లేకే కాదు, క్రొకడైల్ లేక్ అని కూడా అంటారంట. సో లోపలికి వెళ్ళే కొద్దీ క్రొకడైల్స్ కూడా ఉంటాయి. ఇది చాలా డీప్ కూడా ఎక్కువ ఉంటుందంట, లోతు కూడా. ఇక్కడ ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే మనకి boating ఆప్షన్ కూడా ఉంది. అది కూడా పర్ పర్సన్కి 50 రూపీసే ఛార్జ్ చేస్తున్నారు. చాలా రీజనబుల్గా ఉంది. ఇది మొత్తం మనకి తిరగటానికి ఒక 10 minutes, 10 to 12 minutes వరకు అయితే పడుతుంది. బట్ మనం ఈ boating కి వెళ్తే మాత్రం ఆసమ్ ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగుంటుంది.
ఇక్కడ
లైఫ్ జాకెట్స్ లేనిదే మాత్రం అస్సలు ఎలో చేయట్లేదు. నాకున్నది చిన్న బాబు కదా, సో ఆ బాబుకు కూడా వేయాల్సిందే అన్నారు. వాడైతే ఆ లైఫ్ జాకెట్ మొత్తంలో ముందే మునిగిపోయాడు, అంత పెద్దదనమాట. బట్ ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే అంత పెద్దది చిన్నపిల్లలకి వేసినా కూడా యూజ్ ఉండదు కదా. సో కిడ్స్కి కూడా అలా కిడ్ వాళ్ళ సైజుకి సరిపడా లైఫ్ జాకెట్ ఇచ్చి ఉండాల్సిందని అనిపించింది. ఎందుకంటే అది చాలా డెప్త్ ఉంది. వెళ్ళే కొద్దీ మాకు అర్థమైందనమాట అది ఎంత పెద్ద లేక్, ఎంత డెప్త్ ఉందని చెప్పి వెళ్ళే కొద్దీ లోపలికి అప్పుడే అర్థమైంది మాకు కూడా. నేను ఫస్ట్ బాబుతో boating అవసరమా అని ఆలోచించాను. బట్ అందరూ కూడా ఏం పర్లేదు, అందరం ఉన్నాం కదా, ఏం పర్లేదు వచ్చేసాయి అంటే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ అప్పుడు బాబు పడుకొని ఉన్నాడు. సో పడుకొని ఉన్నాడు కాబట్టి ఏం అవ్వదులే పద వెళ్దామంటే వెళ్ళాము. బట్ ఇలా వాడికి లైఫ్ జాకెట్ వేసే టైంకే లేచేసాడు. ఈ boating నాకు సెకండ్ టైం అనమాట ఎక్స్పీరియన్స్ చేయటం. ఫస్ట్ టైం ఊటీ వెళ్ళినప్పుడు అక్కడ boating చేసాము, మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇక్కడ చూస్తున్నారా, అక్కడ అవన్నీ కూడా మైగ్రేటెడ్ బర్డ్స్ అనమాట. లోపలికి వెళ్ళే కొద్దీ ఆ బర్డ్స్ కూడా మనకి కనిపిస్తాయి. ఈ మంచి సీనరిక్ వ్యూ అనమాట. ఇది మాత్రం ఆసమ్. ఇంత లోపలికి వచ్చిన తర్వాత.
అది చెప్పు నాన్నకి చెప్పు.
సూపర్.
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 పెంగ్విన్స్ కాదు కాదులే.
ఎగిరిపోయి. భవానీ గారు మీ ఫీలింగ్ చెప్పండి. విజయ్ గారు మీ ఫీలింగ్ చెప్పండి. నెక్స్ట్
Very nice.
ఏ నిత్య చెప్ప, బ్యూటిఫుల్ సిగ్గేసేస్తుంది.
ఇంకా ఫాస్ట్ వెళ్తే బాగుంటుంది.
ఇంకా
The most wonderful trip I had in my life is this.
So ఇక్కడ ఇంకా boating కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. మా వాడికి ఇక్కడ కొంచెం ఫోటోషూట్ చేద్దాము, ఒక 2-3 ఫోటోలన్నా మంచి ఫోటోలు తీద్దామని చెప్పి ఆడిపిస్తూ కొంచెం తీయటానికి ట్రై చేస్తున్నాను అనమాట.
అమ్మా అవునా, హ్యాండ్ హ్యాండ్ ఇదిగో చూడు కన్నా, ఇదిగో కన్నా మంకీ ఇటుంది కన్నా, ఇదిగో మంకీ కన్నా, ఇదిగో మంకీ మమ్మీ దగ్గర
చూడు, రైట్ హ్యాండ్ ఉందా?
కన్నా, ఇదిగో వాటర్. పదండి పదండి.
మళ్ళీ లెఫ్ట్ లాగా.
పదండి.
సో boating అయిపోయి బయటకు వచ్చేసాం కదా. ఇంకా వెళ్తున్నప్పుడే ఇక్కడ చూస్తే మొత్తం మంకీసే అనమాట. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే మన చేతిలో ఏమన్నా కనిపించాయంటే చాలు మీదకి వచ్చేస్తున్నాయి. అన్ని మంకీస్ ఉన్నాయన్నమాట. ఒక్క దగ్గరే గుంపులు గుంపులుగా ఉన్నాయి ఇవి మాత్రం. పాకాల్ లేక్ అయిపోగానే అక్కడి నుంచి బ్యాక్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ అక్కడి నుంచి వరంగల్ ఫోర్ట్కి వెళ్ళే దారిలో అనమాట. ఫోర్ట్కి ఆపోజిట్లోనే ఇదొక టెంపుల్ కనిపించింది. బట్ వాళ్ళు మనకేం చెప్పలేదు, కానీ ఇదేదో పురాతనాలయం అని చెప్పి అన్నారని చెప్పి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే మాకు తెలిసింది ఏంటంటే, అంటే ఆ గుళ్ళో ఉన్న అతను చెప్పారు, ఈ టెంపుల్ అంట రాణి రుద్రమదేవి ఉన్నారు కదా, అంటే ఈ వరంగల్ అంతా కూడా పాలించింది కాకతీయ డైనాసిటీ వాళ్ళే కదా. సో రుద్రమదేవి వాళ్ళ నాన్నగారు ఫస్ట్ వరంగల్లో నిర్మించిన స్థాపించిన టెంపుల్ అంట ఇది. ఇక్కడ శివలింగాన్ని ఆయనే స్వయంగా నిలిపారంట. సో అంత ప్రాచీన కాలంలో నిర్మించబడిన టెంపుల్ అనమాట ఇది. ఇది అరౌండ్ ఈ టెంపుల్కి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 930 ఇయర్స్ బ్యాకే అనమాట. అంత టైం అయితే అవుతుంది ఈ టెంపుల్ నిర్మించి. ఈ లోపలంతా చూస్తుంటే మీకు కూడా అర్థమై ఉండొచ్చు ఇది ఎంత పురాతన టెంపుల్ అని చెప్పి. అన్నీ ఆల్మోస్ట్ మొత్తం చాలా అంటే స్తంభాలు కూడా చాలా విరిగి పడిపోయి ఉన్నాయి, చాలా పెచ్చులై ఊడిపోయి ఉన్నాయి. అంత పురాతన కాలం నుంచి ఉంది కదా, కానీ ఇప్పటికీ కూడా ఈ గుళ్ళో శివుడు పూజలు అందుకుంటున్నారు. ఈ టెంపుల్లో ఇంకొక విశేషమైనది ఏంటంటే, ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పంచముఖ లింగం అనమాట. ఈ పంచముఖ లింగం అనేది ఒకటి నేపాల్లో ఉంది, తర్వాత ఇంకొకటి ఇక్కడ ఈ వరంగల్ ఈ టెంపుల్లో మాత్రమే ఉందంట. దాని పక్కనే ఇంకొకటి బ్రహ్మస్తోత్ర లింగం కూడా ఉంది. అది నేను వీడియో క్లిప్ తీయలేదు. ఆ బ్రహ్మస్తోత్ర లింగాన్ని దర్శించుకుంటే మనకి 1000 లింగాల్ని దర్శించుకున్నంత పుణ్యం వస్తుందంట. అదే ఆ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత అయితే అది. దాని ఆపోజిట్లోనే మనకి ఇది వరంగల్ ఫోర్ట్ అనమాట. ఇది ఉంటుంది. ఇది మాకు లోపలికి వెళ్ళైతే మేము ఎక్స్ప్లోర్ చేయలేదు, ఎందుకంటే చాలా టైం అప్పటికే అయిపోయింది. ఇదంతా కూడా చాలా పెద్ద ప్లేస్ కదా, ఎక్స్ప్లోర్ చేస్తే టైం అయిపోతుందని చెప్పి మేము బయట నుంచే చూసేసాము. అక్కడి నుంచి ఇంకొక మెయిన్ మనం దర్శించుకోవాల్సిన టెంపుల్ అమ్మవారి టెంపుల్, అదే భద్రకాళి అమ్మవారు అనమాట. ఇక్కడ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఈ టెంపుల్ మనకి ఆ వరంగల్ ఫోర్ట్ నుంచి ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ డ్రైవ్ ఏమో పడుతుంది.
అక్కడి నుంచి రాగానే మనకి ఇక్కడ అమ్మవారి టెంపుల్ని అయితే దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్కి warangal వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దర్శించుకుంటారంట. అంటే మనకి హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎలా ఉంటుందో, సో అక్కడ వరంగల్లో కూడా భద్రకాళి టెంపుల్ అంతా. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, అమ్మవారు స్వామివారు కలిసి పక్కన ఒక చిన్న లింగం ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే పాలరాయితో చేసినవి. చూడగానే మనకి ఫస్ట్ అట్రాక్టివ్గా అయితే అవి కొండ మీద చెక్కినవి కదా, కొండ మీద పెట్టినవి, అవి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి మనకి స్టార్ట్ ఎంటర్ అవ్వగానే. టెంపుల్లో మనం ఫస్ట్ ఇక్కడ గణపతిని అయితే దర్శించుకోవచ్చు. అక్కడి నుంచి రైట్ సైడ్ రావగానే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అమ్మవారిని ఇక్కడ చూడగానే చాలా అంటే గంభీరంగా ఉన్నారనమాట అమ్మవారు మాత్రం, ఎందుకంటే చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మా అత్తయ్య చెప్పారు నాకు, అభిషేకం టైంలో అంట ఇక్కడ అమ్మవారు కళ్ళు తెరుస్తారంట. ఆ అభిషేకం ఎప్పుడు జరుగుతుంది అనేది మన విజిటర్స్కి అయితే మనకి తెలియదు కదా, అక్కడ ఉన్న లోకల్ వాళ్ళకైతే తెలుస్తుంది. బట్ మనం ఎప్పుడు వెళ్తే అప్పుడే దర్శించుకోవాలి అంతే కదా. సో ఆ టెంపుల్ అయిపోగానే ఆ టెంపుల్ నుంచి ఒక 5 minutes డ్రైవ్లో మనం వచ్చేస్తాము warangal main attractive place అయిన 1000 పిల్లర్ టెంపుల్కి. ఈ టెంపుల్కి మేము రీచ్ అయ్యేసరికి చూసారా చాలా చీకటి అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఒక 7:30 అలా అయ్యిందనుకోండి అంతే. బట్ ఈ టైంలో అప్పటికే చాలా చీకటి పడిపోతుంది కదా. బట్ చీకట్లో అయినా సరే ఆ లైటింగ్స్ వాటిల్లో చాలా అందంగా కనిపించింది టెంపుల్ అయితే మాత్రం. ఈ 1000 స్తంభాల గుడిని అప్పటి రాజైన కాకతీయ రాజు రుద్రదేవ్ గారు 1163లో కట్టించారంట ఈ టెంపుల్ని. ఈ టెంపుల్లో మనకి మెయిన్ దర్శనం ఇచ్చేదైతే మాత్రం శివుడు. శివలింగం చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో ఒకప్పుడు శివుడు, విష్ణువు అండ్ సూర్యభగవానుడు ముగ్గురు ఉండేవాళ్ళంట. అందుకే ఈ టెంపుల్ని త్రికుటాలయం అని కూడా అంటారు. కానీ ఢిల్లీ సుల్తాన్లు ఈ టెంపుల్ మీద దండయాత్ర చేసిన టైంలో మిగిలిన 2 టెంపుల్స్ కూడా ధ్వంసమైపోయాయంట, విష్ణు ఆలయము అండ్ సూర్యభగవానుడు ఆలయము. సో మెయిన్ ఇప్పుడు మనకి కనిపించేది మాత్రం శివుడు ఆలయం మాత్రమే ఉంటుంది లోపల. మేము ఈవినింగ్ వెళ్ళటం వలన చక్కగా ఈవినింగ్ హారతిని కూడా చూడగలిగాము శివునికి. ఈ టెంపుల్లో హారతి ఇచ్చారు, అది చూస్తే మనకి ఒళ్ళు గగురు పొడిచిందనమాట. అంతలాగా ఇచ్చారు హారతి. అంతలాగా చూడటం అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం. మామూలుగా హారతి ఇస్తారు కానీ అంటే బాగా డ్రమ్స్ ఎక్కువ సౌండ్ పెట్టి చాలా శంఖం ఊది 4-5 రకాల హారతులు ఇచ్చి శివనామ స్మరణలో చాలా ఆనందంగా అనిపించింది. కళ్ళకి చాలా నిండుగా అనిపించింది అనమాట అలా శివుని హారతి చూడటానికి. 1000 స్తంభాల గుడి అనగానే నాకు తెలిసి అందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ అయితే వర్షం మూవీయే కదా. వర్షం మూవీలో ఉన్న నంది దగ్గర అటు నందికి అటు ఇటు హీరో హీరోయిన్స్ కూర్చుంటారు కదా, ఆ ప్లేస్ కూడా ఇదే.
ఇక్కడే చూపిస్తున్న నంది అంటే ఇప్పుడు కాదు, ముందు క్లిప్పింగ్లో వెళ్ళిపోయింది ఆ నందీశ్వరుడి దగ్గర. సో ఇప్పుడు నేను ఆపోజిట్లో చూపిస్తున్నాను కదా, ఇది కళ్యాణ మండపం అంట. సో మెయిన్ పిల్లర్స్ అన్నీ కూడా 1000 పిల్లర్స్లో చాలా వరకు పిల్లర్స్ అన్నీ కూడా ఒక 300 to 400 pillars అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. దీనికి ఎంట్రన్స్ నాలుగు వైపులా ఉంటుంది కదా, ఎటువైపు చూసినా కూడా ఒకలానే కనిపిస్తుందంట. అంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి చూసినా, రైట్ సైడ్ నుంచి చూసినా, ఫ్రంట్ నుంచి చూసినా, ఆపోజిట్ నుంచి చూసినా కూడా ఒకే విధంగా కనిపిస్తుంది. అక్కడే కనిపిస్తుంది కదా మనకి కాకతీయుల శిల్పకళా నైపుణ్యం ఎంత చక్కగా ఎంత గొప్పగా ఉందనేది. అలాగే ఇక్కడ ఎవ్రీ పిల్లర్ మీద ఉండే డిజైన్ కూడా యూనిక్గా ఉంటుంది. ఒక పిల్లర్ మీద ఉన్న డిజైన్ ఇంకో పిల్లర్కి అస్సలు రిపీట్ అవ్వదంట. అంత చక్కగా మొత్తం శిల్పులు చెక్కారు. చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్ని చూడగానే. ఈ టెంపుల్ యునెస్కో వాళ్ళ టెంపరరీ లిస్ట్లో ఉందంట. అదే అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్ దానిలో టెంపరరీ లిస్ట్లో ఉందంట ఈ టెంపుల్. సో దీని పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ డే ఏమేం ప్లేసెస్ చూసామని.